Welcome to Saradha channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట మటను జ్యూసీ కర్రీ చేసుకుందామా. అరకిలో మటన్ మటను దానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు ఒక నాలుగు పెద్దవి, అల్లం వెల్లుల్లి చెదగొట్టుకున్నాను అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు ఉప్పు కారం, గరం మసాలా పౌడరు, పసుపు. ఇది మనం అన్ని రకాల మనం హోల్ గరం మసాలా వేసుకుని తయారు చేసుకుని పౌడర్ ఇంట్లో తయారు చేసుకుంది అనమాట. దీనికి కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి కలిపేద్దాం అనమాట. చూసారు కదా, ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత కలి ఇదంతా వేసి కలిపిస్తున్నాను అనమాట. ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపిస్తాను. చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఉంచేసుకుందామండి. ఒక అరగంట సేపు నానింది అనుకోండి, మన కూర త్వరగా అవుతుంది అనమాట. అన్నీ పడతాయి, ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. దీనికి పెరుగు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేను మాత్రం ఈరోజు పెరుగు వేసుకోవట్లేదు, ఇలాగ డైరెక్ట్గా చేస్తున్నాను అనమాట. నేను స్టవ్ ఆన్ చేసుకున్నానండి. అలాగే కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామా. చూడండి, ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. చూసారు కదా, అల్లం వెల్లుల్లి అంతా వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఇదంతా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయలు మనకి బాగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. బాగా ఫ్రై అవుతే బాగుంటుందండి టేస్ట్. అందుకే చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం. మనకి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయాయి కాబట్టి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మటన్ వేసుకుందాం ఇందులో. చూసారు కదా, మనకి మటన్ అంతా మెత్తగా దగ్గరగా అయిపోయింది అనమాట. మటన్ వేసుకున్నాను, దీన్ని కలుపుకుందాం. చక్కగా మటన్ మొత్తం మగ్గిపోయింది అనమాట. ఎందుకంటే మనం కలిపిసుకొని ఉంచుకున్నాం కదా, చక్కగా బేగి త్వరగా ఉడకడానికి ఉప్పు కారం అన్నీ పడతాయి అందులో. ఇలాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మొత్తం కలిపేసాక మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే మటన్లో ఉన్న వాటర్ అంతా మనకి ఇందులోకి దిగుతుందన్నమాట. ఒక్కసారి ఇది మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మనకి ఎలాగ అలాగే మనం పెట్టుకున్నాం కదా, చక్కగా ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కూర కలుపుకుందాం. చూసారా, ఉన్న పలంగా అలాగా ఉడిపోయాయి. చిన్న ఉల్లిపాయలుగా కట్ చేసుకున్నాం కదా, మనకంతా ఇప్పుడు ఇందులోనే జ్యూస్ అయిపోతుంది వేగిన దానిలోనే. ఇప్పుడు ఇందులో మిగతా ఉప్పు కారం ఉంది కదా, అది వేసేసుకుందాం. ఇందులో నేను ఇందాకలా కొంచెం కొంచెం వేసుకున్నాను కదా, ఇంకా నేను కొంచెం ఉన్నది ఇందులో వేసేసుకుందాం. మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నాం అండి. అలాగే ధనియాల పొడి కొంచెం వేసేసుకుందాం. వేసుకొని మొత్తం ఇదంతా కలిపేసుకుందాం. మొత్తం మొత్తం చూసారా, మనకంతా ఈ ఉప్పు కారం ఇట్లానే మనకంతా ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయాయి, మసాలా అంతా అన్నమాట. చూసారు కదా, మనకంతా ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుంటున్నాం. ఇంకొంచెం వేసుకుందామండి. చూసారు కదా, మనకి వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఉడకడానికి స్టార్ట్ అయిందనమాట. చూసారు మనకి ఎంత కలర్ఫుల్గా వచ్చింది కూర, టేస్ట్ బాగుంటుంది, బాగా ఫ్రై అయింది కాబట్టి. దీన్ని ఇలాగా ఒక పావుగంట సేపు వదిలేద్దాం, అది నెమ్మదిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూసారు కదా, మనకి దగ్గరికి మటను దగ్గరికి అయిపోయింది అనమాట. చూసారా, జ్యూస్ మనకి బాగా వచ్చింది. ఇంకా కొంచెం దగ్గరికి అవనిద్దాం. చూసారు, మన కూర అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. మటన్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, మనకంతా దగ్గరికి కూర.
చక్కగా ముద్దగా తయారైందనమాట. జ్యూస్ మనం వేసుకోవాలంటే ఇదే సరిపోతుంది, అలా వేసుకోవాలి జ్యూస్. ఇంకా ఆపేద్దాం అనమాట. సూపర్గా మనకి mutton curry రెడీ అయిపోయిందనమాట. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.